హాయ్ ఫ్రెండ్స్, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో మనకి టెన్త్ విద్యార్హతతోనే పోస్టల్లో జీడిఎస్ జాబ్స్ అనేటటువంటివి రిలీజ్ అయితే చేస్తున్నారు. డిఫరెంట్ స్టేట్స్ పరంగా మనం చూసుకున్నట్లయితే తక్కువ మనకి పర్సంటేజ్ వచ్చినప్పటికి కూడా జాబ్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నటువంటి ఆ యొక్క స్టేట్స్ ఏంటి, వాటికి సంబంధించినటువంటి మన యొక్క ఏ సబ్జెక్ట్ ఉంటే మనకి ఎక్కువగా ఈజీగా జాబ్ అయితే వస్తుంది, దీనికి సంబంధించి టోటల్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని చూసే ప్రతి ఒక్కరు వచ్చిన లైక్ చేయండి, వీడియోని ముందు వరకు షేర్ చేయండి. ఓకేనా? ఫస్ట్ టైం చూసే వాళ్ళు త్వరగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ అయితే చేసుకోండి. ఓకేనా గాయస్? రైట్, ఇక మనం లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్దాం. ప్రజెంట్ మనం చూసుకున్నట్లయితే అఫీషియల్ వెబ్సైట్లో ఉన్నాము. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే న్యూ నోటిఫికేషన్ అనేటటువంటి కాలంలో మనకి ఇక్కడ వచ్చింది Gramin Dak Sevak G D S online engagement schedule one January two thousand twenty six సంబంధించి ఇంపార్టెంట్ డేట్స్ మనం చూసుకున్నట్లయితేనండి మనకి పోయిన నెల ముప్పై ఒకటో తేదీ నుంచి స్టార్ట్ అయ్యింది. అదేవిధంగా ఈ నెల ఫిబ్రవరి ఫోర్టీన్ వరకు అయితే మనకి టైం అయితే ఉంది. కాబట్టి ఎవరెవరైతే అప్లై చేసుకోవాలనుకుంటే రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళంతా త్వరగా రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. టెన్త్ విద్యార్హత మరియు ఆసక్తి రెండు ఉండాలి. ఓకే, అప్లికేషన్ సబ్మిషన్ వచ్చేసి స్టార్టింగ్ డేట్ వచ్చేసి రెండో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఆరు. ఓకే, ఎండింగ్ వచ్చేసి పదహారో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఆరు అండి. ఓకేనా గైస్? కాబట్టి టైం టు టైం మీరైతే చెక్ చేసుకుంటూ ఈ టైం పరంగా మీరు వెళ్తూ ఉండండి ముందుకి. అదేవిధంగా ఎడిట్ మరియు కరెక్షన్ అనేది సంబంధించి స్టార్టింగ్ పద్దెనిమిదో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఆరు, ఎండ్ వచ్చేసి ఆఫ్టర్ the eighteenth. Okay, అంటే పంతొమ్మిదో తేదీ ఒక్కరోజు టైం అయితే ఇస్తారు. ఒకసారి తప్పు ఒప్పులు ఏమైనా ఉంటే మనం వాటిని సరి చేసుకోవచ్చు. రైట్, ఇది ఇలా ఉండగా గైస్ ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే క్లిక్ here అనే దాని మీద దాన్ని మనం మనం క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా G D S online engagement, click the appropriate button below to sign in or complete new registration అనేటటువంటిది మనకి ఇక్కడైతే కనిపిస్తుంది. మన క్యాండిడేట్ లాగిన్ అనేవి చేసుకొని అతను న్యూ క్యాండిడేట్ ఏ క్యాండిడేట్ అని చూసుకొని మనం అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఓకే, రైట్, ప్రధానంగా మనం చూసుకున్నట్లయితేనండి వేకెన్సీస్ సంబంధించి మనము ఒక తూరి మనం చూసుకున్నట్లయితే సెలెక్ట్ డివిజన్ అనేటటువంటి కాలంలో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఆ యొక్క నోటిఫికేషన్ ఏదైతే ఉందో జనవరి ఇరవై ఎనిమిదికి అయితే రిలీజ్ చేస్తున్నారు. ఓకేనా? బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ సంబంధించినటువంటి jobs, assistant branch post master A B P M, Dak Sevak సంబంధించినటువంటివి పోస్టులు అయితే రిలీజ్ చేస్తున్నారు కదా, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఓకే, ఇక ఆన్లైన్ వన్ టైమ్ ఓటీఆర్ సంబంధించినటువంటివి, next submission online application fee payment సంబంధించిన డీటెయిల్స్, ఓకేనా, కరెక్షన్ సంబంధించినటువంటివి, ఇలా అన్ని రకాల ఇన్ఫర్మేషన్స్ అనేటువంటి మనకి ఇక్కడ క్లియర్ కట్గా ఈ యొక్క నోటిఫికేషన్లో మనకి ఇవ్వడం జరిగింది. Right, assistant branch post master సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏంటి, వారి యొక్క డ్యూటీస్ ఏంటి, ఇవన్నీ ఇక్కడ మీరు క్లియర్ కట్గా నోటిఫికేషన్ చూసుకోవచ్చు. వీడియో కింద డిస్క్రిప్షన్ లింక్ అయితే నేను ఇస్తాను, మీరు ఒకసారి చెక్ చేయండి. రైట్, నెక్స్ట్ వీడియోలో మనము ప్రధానంగా గైస్ ఎక్కడ మనము ఏ యొక్క స్టేట్స్లో మనము తక్కువ మనకి పర్సంటేజ్ వచ్చినప్పటికి కూడా జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయో దానికి సంబంధించి నేను నెక్స్ట్ వీడియో అయితే తెలియజేస్తాను. ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, వీడియోని లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేయండి గైస్. జస్ట్ ఈ యొక్క ఇన్ఫర్మేషన్ కోసం వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఓకేనా? ఫర్దర్ నెక్స్ట్ వీడియోస్లో వచ్చేసి మనం ఖచ్చితంగా మనకి ఇచ్చినటువంటి స్టేట్స్ వైజ్గా మన భారతదేశంలో ఉన్నటువంటి ఏ స్టేట్లో మనకి పెట్టుకుంటే జాబ్ ఈజీగా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది తక్కువ మార్క్స్కి, నేను క్లియర్ కట్గా తెలియజేస్తాను. ఓకేనా? రైట్, ఇంతటితో ఈ వీడియోని క్లోజ్ అయితే చేస్తున్నాను. డిస్క్రిప్షన్ లింక్ కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి మీరు కూడా, ఇబ్బంది లేదు. ఓకే, thank you అండి.